ఒకటే క్షణంలో ముగ్గురు పిల్లల చట్టాన్ని కూడా పోయిన క్యాబినెట్లో మేము పాస్ చేసినాం. ఈ క్యాబినెట్లో దాన్ని గజెట్ తీసుకున్నాం అన్నమాట. ఎందుకోసం అంటే ఖచ్చితంగా చట్టసభలో రావాలా, సర్పంచ్ గెలవాలా, సర్పంచ్ గెలవాలా, కౌన్సిలర్ గెలవాలా, ఎంపీటీసీ ఎంపీపీ కావాలా, జెడ్పీటీసీ కావాలా, జెడ్పీ చైర్మన్ కావాలా, ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలా. మన హక్కును మనం సాధించుకునే విధంగా ప్రతిదీ కూడా ముందుకు పోవాలా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ముఖ్యంగా ముదిరాజ్ బిడ్డలతో కోరుతా ఉన్నా, గంగపుత్రులతో కోరుతా ఉన్నా, ఇవన్నీ మన రూమ్ సమస్యలన్నీ మనం కూర్చొని పరిష్కారం చేసుకునే సమస్యలు. అతి ప్రధానమైన సమస్య ఉంది. ఏంది అంటే ఎవరు అడగలేక నేనే గుర్తు చేస్తా ఉన్నా. ముదిరాజు కులస్తులు దాదాపు ముప్పై నలభై ఏళ్ల కంచి ఉన్న ఆలోచన ఈ కులాన్ని బీసీ డి బై నైన్టీన్ కంచి ఏ బై వన్కి చేర్చాలనేటువంటి ఆలోచన, మీ ఆలోచనను కూడా ఖచ్చితంగా ఏ బై వన్ చేర్చడం వల్ల ఏ బై వన్లో ఉన్నటువంటి కొంతమందికి ఇబ్బంది కాకుండా అంత మందంలో మనకు కూడా విద్యా ఉద్యోగాల్లో ఆర్థికంగా బలమయ్యే విధంగా కార్యక్రమాల్ని తీసుకోవాలనే ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మీ వెంబడి ఉంది. మీ ముఖ్యమంత్రి ఎవరంటే వికారాబాద్ జిల్లా, మీ జిల్లా, నీ ముఖ్యమంత్రి మీ చేతిలో ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మనోహర్ రెడ్డి అన్న గర్వంగా తొమ్మిది వందల కోట్ల రూపాయల లైనింగ్కి తెచ్చుకున్నాడు అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఒక లైనింగ్కే తొమ్మిది వందల కోట్లు, తొంభై కోట్లు. అట్ the same time ఈ తొంభై కోట్లతో కలిపి ఇప్పటికే వెయ్యి కోట్ల బడ్జెట్ తెచ్చుకున్నాడు. అంటే ఇది సాధ్యమా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు సాధ్యమైంది? ఈ ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయినందుకు. ఎందుకు సాధ్యమైంది? మనోహర్ రెడ్డి అన్నకు ఆ పిచ్చి ఉన్నందుకు, ఈ కా నియోజకవర్గాన్ని బాగా చేసుకోవాలని పిచ్చి ఉన్నందుకు సాధ్యమైంది. గతంలాగా దొరల్లాగా కాదు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిచినా పోయి గడిలో కూర్చున్నాం అనేది కాదు. ఈ ఎమ్మెల్యేలు అట్లా కాదు. ఇప్పుడు ఉన్నటువంటి అరవై నాలుగు మందిని లేదా ఇంకా డెబ్బై నాలుగు మందిని అందరం కూడా తపనతో ఉన్నాం. మా పర్యటనలో మేము ఏమైనా చేసుకోవాలా, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ఈ వెనుకబాటుతనాన్ని మేము పారద్రోలాలనే కసితో ఉన్నాం. కాబట్టి మీ అందరి సహకారం ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఒక్క మాట చెప్పి.
ఎప్పుడు కూడా చేపలు ఇంతకు ముందు కూడా ఇడిచినాం, చిన్న చిన్న గింత చేపలు ఉంటుండే. ఈ రోజు ఇంత పెద్ద చేపలు ఇడవడం, ఒకటే చెర్ల పది లక్షల పది లక్షల పిల్లల్ని కూడా ఈరోజు ఎడుస్తా ఎడవడం అంటే మనకందరు కూడా అదృష్టం. మన జిల్లాకు చేపల మంత్రి, మన మన చేపల మంత్రిని, ఆ చేపల ముదిరాజు బిడ్డని మనం ఈరోజు మంత్రిని చేసినందుకు, గౌరవ ముఖ్యమంత్రి మంత్రిని చేసినందుకు పట్టుబట్టి ఈరోజు దాంట్లో క్యాబినెట్లో కూడా ఖచ్చితంగా ప్రతి ప్రతి చెరువులో చెరువులో నాణ్యమైనటువంటి చేపలు ఇడవాలా, ఆ చేపల ద్వారానే ముదిరాజులకు ఒక మంచి ఉపాధి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే నూట ఇరవై కోట్లు ఈరోజు వెచ్చించి ప్రతి జిల్లాలో తానే ఆ మంత్రి అయ్యుండి కూడా నేనే స్పెషల్గా వస్తా, ఖచ్చితంగా చేప పిల్లలు ఇడుద్దాం, మా ముదిరాజులకు ఒక భరోసా ఇస్తానని చెప్పి వారు రా వచ్చినందుకు తాండూరు ప్రజల పక్షాన వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలుపుకుంటూ సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా ముదిరాజులకు వారి సమస్యలు తెలపడానికే నేను కొట్లాడి మన, ఎందుకంటే ముదిరాజులు ఎక్కువ ఉన్నారు మన ఎలక్షన్లో, నా ఎలక్షన్లో కూడా ఆ రోజు నాకు వెన్నంటి ఉండి నా గెలుపులో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు, వారికి ఖచ్చితంగా చెయ్యాలనే ఉద్దేశంతోనే ఈయన్నే మన జిల్లా వాసిని, మన వికారాబాద్, మన తాండూరు నియోజకవర్గ వాసిని ఫిషరీస్ అధ్యక్షుని చేస్తే మన వాళ్ళకు, మన ప్రాంతం వాళ్ళకు అందరూ కూడా లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా మన తాండూరు ప్రజలకు ఇవ్వాల, తాండూరు ప్రాంతానికి ఫిషరీస్ చైర్మన్ ఇవ్వాల. నేను ఆ రోజు కొట్లాడినా, జిల్లాలో ఉన్న వాళ్ళని అందరినీ మెప్పించి తాండూరు ప్రజలకు, తాండూరు వారికి చైర్మన్ ఇస్తే ఆ అవసరం ఏదైతే జిల్లా చైర్మన్ ఇస్తే వారికి ఏదైతే తెలుస్తుందో, ఇక్కడ ఉన్నటువంటి జీవో అంటే తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజులకు ఎవరిని దాంట్లో మెంబర్షిప్ చేసుకోవాలని తెలియదు. నేను శ్రీధర్కి ఒకటే చెప్పిన, మీరు ఎవ్వరు కూడా పార్టీలను చూడకండి, ప్రతి ముదిరాజు బిడ్డకు న్యాయం జరగాల. ఎవ్వరు కూడా దాంట్లో ఎవరైతే వీలవుతుందో మన మంత్రి గారు ఉన్నారు, మంత్రి దానికి వెళ్దాం. మన జిల్లాలో సీఎం గారు ఉన్నారు, మన జిల్లా మంత్రి ముఖ్యమంత్రి సీఎం గారి దగ్గరకు వెళ్దాం. ప్రతి ముదిరాజు బిడ్డకు న్యాయం జరిగే వరకు పోరాడాలని చెప్పినాం. వారు చెప్పిన సూచన మేరకే ఈ రోజు కోట్పల్లి కానివ్వండి, ఈ రోజు అకంపల్లి కానివ్వండి, చాలా గ్రామాల సమస్యలన్నింటినీ కూడా పరిష్కార దిశగా మేము ప్రయత్నం చేసినాం.
ఉంది. సంక్షేమంలో ఖచ్చితంగా ఒకరికి ముందు వస్తుంది, ఒకరికి తర్వాత వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే పవర్లో వచ్చినప్పుడు నలుగురు సాకడం కాదు, లైన్లో నిలబడ్డటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకం ఎట్లా ఇద్దాము అనే ఆలోచనతో చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇదివరకే మనం మాట్లాడినాం, ఇప్పటికే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద మాట్లాడినాం. దానికి ఇప్పుడు కూడా పార్టీ కట్టుబడి ఉంది. ఈ వెనుకబడ్డ జాతుల్ని ఏవైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చిన అనుభవంతో ఆయన ఇది చేయాలనే కోరిక, ఆ కోరికని రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు తీర్చే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కట్టుబడి ఉంది. అందుకే మీ అందరూ తెలియజేస్తా ఉన్నా, వెనుకబడ్డ జాతులన్నిటి కూడా ఆర్థికంగా ఆలోచన పరంగా ఎదిగే వరకు ఈ పోరాటం ఆగదు అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఈ పోరాటం కోసమే పార్టీలో ఉన్నా కూడా మొన్న మాట్లాడిన క్యాబినెట్, నేను లేదు మొన్న పోయిన క్యాబినెట్లో మాట్లాడినా, అన్నా మీరందరూ బాగానే చదువుకున్నారు, పెద్ద పెద్ద వాళ్ళన్నా ఇద్దరిద్దరికే ఆపరేషన్ చేయించుకుంటారు, మా ఎస్సీ ఎస్టీ
మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు నిర్మించినటువంటి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి కూడా దాదాపు పదివేల ఎకరాలకు ఏదైతే సాగు ఉన్నదో ఈ రోజు శిథిలావస్థకు చేరుకోవడం జరిగింది. దీని అంతా కూడా మనం ఎలక్షన్స్కి వచ్చినప్పుడు కూడా తెలుసుకున్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా గతంలో మా గ్రామానికి నీళ్లు వచ్చేటివి, కాలువలన్నింటినీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఈ రోజులు కాలువలన్నీ పునర్నిర్మాణం చేయాలా, ఎంతమందికి చెప్పినా పట్టించుకున్నటువంటి నాతుడు లేడని చెప్పి దాదాపు పద్నాలుగు పదిహేను గ్రామాలు ఏదైతే పారుబాటు ఉంటాయో పదివేల ఎకరాల వరకు వారందరూ కూడా రైతులు కోరడం జరిగింది. వారు ఏదైతే కోరడం జరిగిందో వారి కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఈ కెనాల్స్ అన్నింటినీ కూడా మనం ప్రారంభించాలా, పునర్నిర్మించాలా, ఎన్ని డబ్బులైనా సరే మనం చెయ్యాలంటే తక్షణమే వంద కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, టెండర్లు కూడా పెట్టి వర్క్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఏదైతే మాట ఇచ్చినదో ఆ మాట ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వంద కోట్లతోని కెనాల్స్ కంప్లీట్ ప్రారంభం చేసి దానికి లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత ఆ రోజు నేను తీసుకుంటాను చెప్పినా, మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, ఖచ్చితంగా తీసుకుంటా గెలిపి చేస్తామని చెప్పినాం. మీకు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కెనాల్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పినాం. గౌరవ మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా ఎట్లా కెనాల్ చేస్తే బాగుంటది, ఇంకా పది కాలాల పాటు బాగుంటది, ఒక స్ట్రెంథనింగ్ ఉంటది, దీన్ని విధంగా మార్చుందని చెప్పి అధికారులతో కూడా మాట్లాడి ఇవ్వడం జరిగింది. ఏ లాంగ్ టర్మ్ ఉండే విధంగా వారి సూచనలతోని కూడా స్పీకర్ గారు ఉన్నారు, వారి సా వారితోని కానివ్వండి దాంట్లో, ఎందుకంటే మన మంత్రి గారు కూడా దాంట్లో వాళ్ళ ఏరియాలో ఎక్కువ కెనాల్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయితే చేస్తుందో మరి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి పర్మనెంట్ గా పది కాలాల పాటు ఉండే విధంగా ఖచ్చితంగా చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా.
లో ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండేళ్ల తర్వాత మీరు గెలిపించుకున్న, మీరు ఇష్టపడ్డ ప్రజా ప్రభుత్వం ద్వారా ఏమి సంక్షేమం జరిగింది రాష్ట్రానికి, ఏమి సంక్షేమం జరిగింది వికారాబాద్ జిల్లాకు, ఏమి సంక్షేమం చెప్పింది మీ నియోజకవర్గానికి, మీ గ్రామానికి కూడా చెప్పే పూర్తి డీటెయిల్స్తో మైండ్లో పెట్టుకొని వచ్చాం. కాబట్టి ప్రతిదీ కూడా మీరు అడిగిన ప్రతి అంశాన్ని కూడా తడబడకుండా ప్రతి అంశాన్ని మీ దగ్గర చేరవేసే బాధ్యత మేము తీసుకుంటాం. కొన్ని సంవత్సరాల కంచి కూపన్ కార్డు లేక బాధపడ్డాం, కొన్ని సంవత్సరాల కంచి ఇల్లు లేకుండా బాధపడ్డాం. ఈ మత్స్యసామిక పరిశ్రమ పూర్తిగా మూతపడిపోయింది. గొర్రెలు బర్రెలు ఏ విధంగా అమ్ముడు పోయినా మీకు అంతా తెలుసు. ఎన్నో కేసులు వేసుకుంటున్నారు మీద. ఇవన్నీ కాకుండా మత్స్య పారిశ్రామిక సంఘాల ద్వారా మత్స్య పరిశ్రమను ఒక పెద్ద ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే పరిశ్రమగా మార్చి ఐదు లక్షల కుటుంబాలకు ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. నేను మా మనోహరానికి మాట ఇస్తా ఉన్నా, మీరు చిన్న చిన్న విషయాలు మా మనోహరను బలంగా గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఈ మూడు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ ఆశీర్వాదం మళ్ళీ కూడా ఉంటుంది. మరి ఈ మూడు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా లోకల్ బాడీల్లో కూడా సర్పంచులు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ దాంట్లలో కూడా మీ బలాన్ని మీరు బలం చేసి ఆ బలాన్ని మనోహరానికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనోహరైన అంటా ఉండే ఇంతకుముందు మాట్లాడుతూ ఏమంటుండే, ఖచ్చితంగా మనం మనమందరం కలిసి, మనోహరన్న మనమందరం ఏం కలిసి కాదు, అందరు కలిసి నీ పెళ్లి చేసిర్రు, నిన్ను ఎమ్మెల్యేని చేసిర్రు. ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేసే బాధ్యత నీ మీద ఉంది, అందరి సర్పంచుల్ని ఎంపీటీసీని గెలిపించే బాధ్యత నీ మీద ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా ముందుకు పోయి ఖచ్చితంగా పార్టీ కోసం తన కోసం పడేటువంటి కార్యకర్తలందరినీ కూడా వెన్నంటూ ఉండేటువంటి పార్టీ ఈ దేశంలో ఉందంటే, నిక్కచ్చిగా పార్టీలో ఉన్నా కూడా అభివృద్ధి కోసం అడిగేటువంటి అవకాశం ఉంది అంటే, మంత్రుల్ని నేరుగా కలిసే అవకాశం ఉందంటే, ముఖ్యమంత్రి గారిని కూడా లిబరల్గా కలిసేటువంటి అవకాశం ఉందంటే అదొక కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముదిరాజ్ బంధుమిత్రులు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మరొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై ముదిరాజ్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.